నుంచి మేము ఒక ప్రోగ్రాం చేస్తున్నాం. అది మనం మన రాప్తాడు నియోజకవర్గంలోనే చేస్తాం. రాప్తాడులో కూడా రాప్తాడు నియోజకవర్గం అంటేనే వెనుకడ లేని నియోజకవర్గం లాగా తీర్చిదిద్దుతాం. పరిటాల రవి గారు అంటే మాకు అభిమానం కాబట్టి మేము ఆ రకంగా చేస్తాం అక్క అని మన రామాంజనేయులు అన్నగారు కూడా వచ్చి అడిగారు. అడిగిన వెంటనే బయట జనాలు కూడా ఆ రోజు ఎక్కువ మంది ఉన్నారు. బయటే ఇచ్చి అక్కడే మాట్లాడాలనుకుంటే మళ్ళా లోపల పది నిమిషాలు కూర్చోమంటే కూర్చున్న తర్వాత అక్కడ అన్ని రకాల ఏంటి అనే విషయాలన్నీ క్షుణ్ణంగా రామాంజనేయులు అన్నగారితో మన రాజు గారు వీళ్ళందరూ కూడా ఈ ఫౌండేషన్ ద్వారా రెండు వే- వీళ్ళందరూ కూడా వచ్చి చాలా విషయాలు మాకు బ్రోచర్ ద్వారా కూడా వివరించినారు. వివరించితేనే వెంటనే మన రామగిరి మండలంలో ఏర్పాటు చేయండి అన్న, ఎక్కడైతే మీరు ఇంతకుముందు టెస్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా అక్కడ పిలిపిద్దాం, ఇంకా మా మండలంలో కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా అక్కడైతే వస్తారని ఒక్క మాట చెప్పంగానే మన మీద ఉండే అభిమానంతో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కూడా అరేంజ్ చేస్తున్న ప్రత్యేకంగా టీం అందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా వేదికను అలంకరించిన పెద్దలు మండలం కన్వీనర్ సుధాకర్ గారికి, రామ్మూర్తి నాయుడు గారికి, అదేవిధంగా రంగయ్య గారికి, మన పరంధామ గారికి, శ్రీధర్ గారికి, మారుతి గారికి పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ఫౌండేషన్ కూడా పెట్టి దాదాపు రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించారు. మన రామగిరి మండలంలో ఈ ప్రోగ్రాం అంటే ఇరవై ఏడవ క్యాంపు. అంటే ఇంతకు ముందే ఇరవై ఆరు క్యాంపులు కూడా పెట్టారు. ఇరవై ఏడో క్యాంపు మన రామగిరిలో కూడా పెట్టినది మీ దృష్టికి కూడా తెస్తున్నాం. ఇతర రాష్ట్రాల్లో కూడా కాకుండా క్యాంపులు కూడా నిర్మిస్తున్నారు. అంటే ఈ రాష్ట్రం, ఈ మండలం, ఈ నియోజకవర్గం అనేది కాకుండా, ఈ జిల్లా అనేది కాకుండా అన్ని రా- రాష్ట్రాల్లో కూడా ఒక నియోజకవర్గం, ఒక రాష్ట్రం అనేది కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా మన ఫౌండేషన్ ద్వారా వీళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఎన్నో కూడా చేస్తున్నారు. ఏదో వచ్చినాం పోయినాం, వినకుడు ఎవరికైనా వినపడుతుందా లేదా చూసాం వెళ్ళిపోయినాం అనేది కాకుండా వాళ్ళ ఫౌండేషన్ ద్వారా డాక్టర్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ దాదాపు ఒక పది మంది ఒక టీమ్ గా వచ్చి రెండు రోజుల నుంచి మన మండలం వెనకబడిన వెనకడు మారుమూల ఉంది మన మండలం. అయినా ఇక్కడ వచ్చి మూడు రోజులు కూడా ఇక్కడే ఉండి నీట్గా క్షుణ్ణంగా వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళకి నిదానంగా డాక్టర్ గారు కూడా చెప్పారు, రవితేజ గారు గారు వీళ్ళు కూడా, అక్క మా- మేము చూస్తే దాదాపు ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది ఒక్కొక్కరికి చెక్ చేయాలంటే. వాళ్ళకి ఏ మిషన్ అయితే చెక్, ఏ మిషన్ అయితే వాళ్ళకి సెట్ అవుతుందని అప్ అండ్ డౌన్ కూడా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా పూర్తిగా మేము చూసిన తర్వాతే వాళ్ళకు కూడా మేము మిషన్స్ కూడా సెట్ చేస్తున్నామని చెప్పారు. ఒకరు అనుకోవచ్చు, ఒక బాక్స్ ఏదో పెద్దది ఇచ్చారు, మాకేమో చిన్నది ఇచ్చినారు, ఈ కంపెనీ బాగుంది, ఈ కంపెనీ బాగాలేదనుకోవచ్చు. కానీ కంపెనీలన్నీ ఒకటే.
ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి, నాకు వినపడకపోయినా పక్కన సుధాకర్కి వినపడకపోయినా, నాకు తక్కువ ఉన్నా ఆయనకి ఎక్కువ ఉన్నా, ఎక్కువ ఉండే వాళ్ళకి ఇంకా ఎక్కువ అంటే ముప్పై వేలు నలభై వేలు కూడా పెట్టి మంచి మిషన్లు కూడా సెట్ చేసి ఇస్తున్నారు. దీంట్లో ఎక్కువ తక్కువ అనేది కాదు, ఎవరికి ఎంత వాడితే వాళ్ళకి వినపడుతుంది అనేది కూడా చూసి వాళ్ళు కూడా ఈ మిషన్స్ కూడా మంచి కంపెనీల ద్వారా తీసుకొచ్చినారు. దాదాపు ఏదో ఐదు రూపాయలు నూరు రెండు వందలు వెయ్యి రూపాయలు కాకుండా దాదాపు ఇరవై వేల నుంచి పైన మిషన్లు కూడా ఇక్కడ తీసుకొచ్చి చాలా మంది పిల్లలకు కూడా కానీ పెద్దలకు ఈరోజు చేశారు. నిన్నటి దినం రెండు వందల అరవై మంది పిల్లలకి మిషన్స్ కూడా చెక్ చేశారు. కొంతమంది మిషన్లు కూడా ఇచ్చినారు. దాదాపు నలభై లక్షల రూపాయలు ఖర్చు అయింది నిన్న నిన్న ఒక్క రోజుకే. ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయాలి. మన వాళ్ళకి ఈ రోజు వచ్చినారో, ఏసుండే వాళ్ళు ఎవరైతే వచ్చినారో వాళ్ళకు కూడా మిషన్లు కూడా మామూలు కూడా తీసుకొచ్చినారు. దానికని వాళ్ళు ఏవైతే మిషన్లు ఇచ్చారో అవి కూడా మనం ఏదో ఇట్లా వాడే గూట్లో వేసేస్తాం, లేదంటే టీవీ చూసుకుంటే సోఫాలో కుర్చీలో పడేస్తాం, మళ్ళా తీసుకొని ఏదో టవాల్ తీసుకొని లుంగి తీసుకొని తుడుచుకుంటాం. ఆ రకంగా కాకోకుండా మిషన్ వాళ్ళు ఇచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలా, చిన్న బ్రష్ కూడా పెట్టారు, క్లాత్ పెట్టారు. ఆ క్లాత్ తో క్లీన్ చేసుకుంటూ ఆ బ్రష్ తో కూడా క్లీన్ చేసి ఆ క్లాత్ తో కూడా నీట్ గా తుడుచుకొని మళ్ళీ దాన్ని మిషన్ కూడా వాడాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఏదో పోయినా ఇచ్చినా తీసుకున్నా వాడు పడేసినాం, ఏదో లేకపోతే పని చేయలే పక్కకైనప్ప అనేది మనకు పల్లెల్లో ఎక్కువ ఆ మాటే మనకు వస్తుంది, నాతో పాటు మీకు గాని. అది పని చేయలేదు కదా అని పక్కకు పడేయద్దండి. ఐడెంటిటీ కార్డు ఇచ్చారు ఒకటి, దానికి కూడా ఐడెంటిటీ కార్డు అంటే ఏదైనా పెద్ద వస్తువు కొంటేనే మనకు ఐడెంటిటీ కార్డు అనేది ఇస్తారు. అది ఇచ్చినప్పుడు మనకు గ్యారంటీ కార్డు అది ఇచ్చినారు కాబట్టి టూ ఇయర్స్ అని చెప్పారు డాక్టర్ వాళ్ళు. ఇది మనకి ఏదైనా పని చేయకపోయినా వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి కొరియర్ పంపిస్తే మళ్ళీ అది క్లీన్ చేసి రిపేర్ చేసి మళ్ళా కొరియర్ ద్వారా మనకు కూడా పంపిస్తారనే విషయం మీకందరికీ కూడా నేను తెలియజేస్తాను.